తక్కువ మందే ఉన్నారు కాబట్టి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చదువుకు.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి
అటువలే ఆత్మయు మన బలహీనతలను చూచి సహాయము చేయుచున్నాడు.
సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనం యుక్తంగా ఎలాగ ప్రార్థన చేయవలెనో
ఏలయనగా మనం యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు కానీ, ఉచ్చరింప సఖ్యము గాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచూ ఉన్నాడు.
మనకు తెలియదు గాని, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనం చేయుచున్నాడు.
హల్లెలూయా. చూడండి, ఈ శ్రేష్టమైనటువంటి ఈ సమయములో దేవుని ఒక మాట ప్రార్థనను గూర్చి చెబుతున్నటువంటి మాట ఏంటంటే, అటువలే ఆత్మ మన బలహీనతను చూచి ఏం చేస్తుందంట? సహాయము చేయుచు ఉన్నది. వాక్యం అన్నట్లుగా ప్రతి మనుష్యుడు కూడా ఈ లోకంలో చూడటానికి ప్రతి కంటికి ఎలా కనబడతాడు? బలముగా కనబడతా ఉంటాడు. అంటే వారి దేహ దారుఢ్యము లోకములో ప్రతి వ్యక్తి ఎలా కనబడుతున్నాడంట? బలవంతుడిగా కనబడుతున్నాడు. కానీ ప్రతి బలవంతుని యొక్క జీవితంలో కూడా బలహీనమైనటువంటి పరిస్థితులు లేకపోలేదు. ఎంత ధైర్యం కలిగిన వ్యక్తి అయినా, ఎంత రోషం కలిగిన వ్యక్తి అయినా, ఎంత బలదారుఢ్యము కలిగిన వ్యక్తి అయినా ఒక బలహీనత వారి జీవితంలో వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఏమైపోతాడంట? కృంగిపోతాడనేది లేఖన భాగం సెలవిస్తూ ఉంది. అయితే పరిశుద్ధాత్మ మన బలహీనతను చూచి మనకి ఏం చేస్తుందంట? సహాయము చేయుచున్నది. ఎందుకొరకు అంటే ఆ బలహీనతలో నీవు కృంగిపోకుండానట్లుగా, ఆ బలహీనతలో నీవు పడిపోకుండానట్లుగా, ఆ బలహీనత నీ కుటుంబ వ్యవస్థలో పతన స్థితిలోనికి తీసుకువెళ్ళకుండానట్లుగా, ఆ బలహీనత మిమ్ములను లోకం వైపు మళ్లించకుండానట్లుగా, ఆ బలహీనత దేవుని యొద్ద నుండి నిన్ను దూరపరచనివ్వకుండా ఈ పరిశుద్ధాత్మ నీ బలహీనత నెరిగి, అయ్యో నీ యొక్క ఆ బలహీన పరిస్థితిని ఎరిగి ఆయన ఎల్లప్పుడూ కూడా నీకు నాకు ఆరాధిస్తున్న సకల పరిశుద్ధులకు పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేయవాడంట? సహాయము చేయవాడై ఉన్నాడు. హల్లెలూయా.
అయితే ఆ పరిశుద్ధాత్మ సహాయం చేస్తూనే మన జీవితాల్లో ప్రభు ఎదుట ఎలాగూ ప్రార్థించాలో, ప్రభు ఎదుట ఎలాగూ మొరపెట్టాలో, ప్రభు ఎదుట ఎలా మనము గోజాడుకోవాలో, ప్రభు ఎదుట మన అక్కరతలను ఎలా పొందుకోవాలో ఈ ఆత్మ మనకేం చేస్తుందంట, సహాయం చేస్తూ ఉంటది. ఎందుకంటే ప్రభు సన్నిధిలో కొద్దిమంది ప్రార్థన చేయటానికి వస్తారు కానీ ఆ, సరిగా ఏం చేయటం రాదు. అవునా కదా? అందరూ చేయగలుగుతారు అంటే చేయలేరు. కొద్దిమంది క్లుప్తంగా ప్రార్థన చేయగలుగుతారు, కొద్దిమంది వారు వచ్చినటువంటి ప్రార్థన చేయగలుగుతారు, ఇంకొద్దిమంది ఏదో వచ్చి రాని ప్రార్థన ఏం చేస్తారు, చేయగలుగుతారు. ఇంకొద్దిమంది ప్రార్థన అంటే భయపడి కూడా దూరంగా ఏం చేస్తూ ఉంటారు, ఉంటారు. అంటే ఇక్కడ పరిశుద్ధాత్మ మన జీవితాల్లో కలుగు చేసేటటువంటి సహాయం ఏ పాటిది అంటే మన యొక్క బలహీనతలో, మన పరిస్థితిలో, మన స్థితిగతుల్లో చెప్పసఖ్యముగాని మూలుగులతో ప్రభు ఎదుట మనం ఎలా ప్రార్థన చేయాలో కూడా ఈ ఆత్మ మన జీవితాలకు ఏం చేస్తుందంట, నేర్పించగలుగుతుంది. ఎందుకంటే ప్రతి క్రైస్తవుని జీవితంలో బలమైనటువంటి ఆయుధ పట్టు ఏదైనా ఉన్నదంటే ప్రార్థన. ఎవరిని జయించడానికి? శత్రువు అనే సాతాన్ని జయించడానికి, నీ మీదకు రేపబడుతున్న అలజడిని తట్టుకోవటానికి, నీ మీదకు అయో వస్తున్నటువంటి అపాయములు కావచ్చు, ఆపదలు కావచ్చు, శ్రమలు కావచ్చు, నిందలు కావచ్చు, బలహీనతలు కావచ్చు, అయ్యో నీ జీవితంలోనికి రేపబడే ప్రతి అలజడిని ఎదుర్కొనటానికి ఒక బలమైన ఆయుధం ఉంది. అది క్రైస్తవునికి ఏమిటి ఆ ఆయుధము అంటే ప్రార్థననే ఆయుధము. హల్లెలూయా. ఈ ఆయుధము లేకపోతే క్రైస్తవుడు ఎప్పుడు కూడా నిరాధారుడే. అంతే కదమ్మా. యుద్ధములో సైనికుడికి ఏముండాలి? ఖడ్గము ఉండాలా వద్దా? ఖడ్గము లేకుండా వెళితే శత్రువు చేతిలో ఒక వేటికి ఏమైపోతాడు? క్రైస్తవుడు అయి ఉండి మత్తి కలిగిన జీవితంలో ప్రార్థన చేయకపోతే ఏ చిన్న శోధన వచ్చినా, ఏ చిన్న శ్రమ వచ్చినా అప్పుడే పడిపోతావు, అప్పుడే నువ్వు భయపడిపోతావు, అప్పుడే కలవరపడిపోతావు. ఒక గట్టు ఎక్కగలుగుతాననే ఆలోచన కూడా మనలోకి ఏం రాదు రాదు. ఎందుకంటే బలహీనత, ప్రార్థించేటటువంటి ఆయుధము లేకపోవటం బట్టి అపవాది మెల్లమెల్లగా పడవేయటానికి ఏం చేస్తాడు? ప్రయత్నం చేస్తాడు. అదే ప్రార్థన చేసేవాడు ఎలా ఉంటాడంటే శ్రమల్లో సంతోషంగా ఉంటాడు, శోధనలో సంతోషంగా ఉంటాడు. ఎన్ని అయో పరిస్థితులు వచ్చినా నీ కుడి పక్కన పదివేల మంది కూలీలను నీ గుడారమునకు అపాయము రాదన్న దేవుని వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకొని ఆ శ్రమల్లో ప్రార్థిస్తూ ముందుకెళ్తాడు. హల్లెలూయా.
ప్రార్థన పరుడుకున్నటువంటి ఆయుధము ప్రార్థన. ఆ ప్రార్థన అనేకమైన కార్యాలు మన పక్షమున, నీ పక్షమున, ఆయన సన్నిధిలో ప్రార్థించే వారి పక్షమున చేయగలుగుతుంది. హల్లెలూయా. కాబట్టి మన ఆయుధం ఏమిటి అంటే క్రైస్తవునికి పరిశుద్ధ గ్రంథముతో పాటు ప్రార్థన అనేటటువంటిదే బలమైన ఆయుధము. హల్లెలూయా. మన జీవితాల్లో శత్రువు ఎదుట నిలబడాలా, పారిపోవాలా? చెప్పండి అమ్మా. సౌలు తన నలభై ఏండ్లు దేవుడు రాజుగా చేశాడు. ఎన్నేళ్ళమ్మా? నలభై ఏండ్లు. దేవుడు తన తండ్రి యొక్క గార్ధబములు తప్పిపోయినప్పుడు అతడు దాన్ని వెతక వెలుచు ఉన్నప్పుడు సౌలును దేవుడు ఏం చేశాడట? అతి సుందరుడని, మంచి దేహ దారుఢ్యము కలిగిన అయో మంచివాడని, అయో పరిశుద్ధుడని, ప్రవక్తల్లో ఉన్నవాడని కనుగొని ఎవరిని పిలిచాడంట? సౌలుని ఎంచుకున్నాడు. తన ప్రజలకు వచ్చిన కష్టములో అండగా నిలబడతాడని దేవుడు ఎన్నుకుంటే అలాగే ఆ సందర్భంలో వారి పక్షాన అండగా నిలబడ్డాడు. ఇజ్రాయేలు సర్వ సమాజానికి తన చేతిలో ఉన్న అయో దుక్కుటి ఎద్దులను అయో కండ కండలుగా చీల్చి ఒక్కొక్క ఇంటికి పంపించి, ఈరోజు దేవుని కొరకు దేవుని ప్రజల కొరకు మీరు నడబడకపోతే అదిగో ఆ దేశపు రాజు మనతో సవాలు విసిరాడు కదా, మీ దేవుడు ఇజ్రాయేలు ప్రతి వారి యొక్క కన్నులు నేను పీకేస్తానని ఎలా బాధ భయపెట్టాడో అదే రీతిగా మీరు చేయబడతారన్నప్పుడు ప్రజలు రోషం తెచ్చుకుని సౌలు పరిశుద్ధాత్మతో నింపబడి మాట్లాడిన ఆ ప్రవచన వాక్యకు పంపబడిన ఆ దుక్కుడెద్దుల యొక్క దేహాన్ని చూసి భయం తెచ్చుకుని ప్రజలు దేవుని కొరకు నిలబడ్డారు. హల్లెలూయా. శత్రువు హతమైపోయాడు. సౌలు దేవుని చేత ఏం చేయబడ్డాడంట? రాజుగా ఎంచబడ్డాడు. నలభై ఏండ్ల పరిపాలనలో దేవుడు అతనిలో మెచ్చుకోదగిన పరిపాలన ఒకే ఒక్క పరిపాలన, కేవలము రెండు సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలమ్మా? నలభై సంవత్సరాలు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఎవరి మాట వినలేదు? రెండే రెండు సంవత్సరాలు, ప్రారంభపు రెండు సంవత్సరాలు దేవునికి ఏం చేశాడంట? ఇష్టానుసారంగా పరిపాలించాడు. అతడు అతిక్రమించడం ఎక్కడ ప్రారంభించాడో తెలుసా? దేవుడు అమాలీకుల దేశానికి వెళ్ళి అక్కడ వారి పశువులనైనను ప్రజలనైనను వారికి ఉన్న సమస్తమును కూడా తుత్తినీలుగా ఏం చేయమన్నాడు? నాశనం చేయమన్నాడు. ఎందుకు చేయమన్నాడు? వారు దేవుని ప్రజల మీదకి వచ్చి యుద్ధం చేస్తూ దేవుని దూషిస్తూ మాటి మాటికి జరుగుతున్న ఈ పరిస్థితి ప్రభావం బట్టి వారిలో ఎవ్వరు కూడా మిగిలి ఉండకూడదని ఎవరికి చెప్పాడు?
సౌలు ఏం చేశాడు? రాజుగా ఉన్నప్పుడు అమాలేకుల్లో శ్రేష్టమైన ఆ ఎద్దులను, దూడలను, బంగారమును కొన్నిటిని తీసుకొచ్చి ఆ ఎక్కడ పెట్టాడంట? ఆ దేశపు యొక్క నడిబొడ్డుకు దేవుడు హతము చేయమన్నాడు. ఆ హతము చేసిన వచ్చిన తర్వాత సమూయేలు ఒక బలి అర్పణ అర్పిస్తాడు కాబట్టి ఆ అర్పించవలసిన ఆ అర్పణ తర్వాత నేను అంగీకరించి మీ మీదకు, మీ యొక్క ప్రజల మీదకు ఆశీర్వాదాన్ని ఇస్తానన్నాడు. కానీ ఈ సౌలు ఆ మాట వినక నిర్లక్ష్యం చేసి అమాలేకుల్లో శ్రేష్టమైన వాటిని, అయ్యో దోపుడు సొమ్ములను తీసుకొచ్చి ఎక్కడికి తీసుకొచ్చాడట? దేశంలోనికి తీసుకొచ్చాడు. ఆ దేశంలో ఆ బలిసినటువంటి ఎడ్ల యొక్క ఆ అరుపులు, అక్కడ ఉన్నటువంటి అవన్నీ కూడా ఎవరికి వినబడ్డాయి? యెహోవాకు వినబడ్డాయి. ఆయన కోపాగ్రస్తుడై ఎవరితో మాట్లాడుతున్నాడు? ప్రవక్త అయిన సమూయేలుతో మాట్లాడుతున్నాడు. ఏమని? ఇదిగో సౌలును నేను రాజుగా చేసినందుకు, ఆ లోపులో సౌలు రాజుగా చేసినందుకు దుఃఖపడుతున్నాను అనటానికి గల కారణం ఏంటంటే, అయ్యో ప్రవక్త అయిన సమూయేలు రావటం, దేవునితో మాట్లాడుతూ ఉండగా ప్రవక్త అయిన సమూయేలు ఆలస్యంగా వస్తున్నాడంటే ఆలస్యమైందని అతడే ఏం అర్పించాడంట? బలి అర్పించాడు. అప్పుడు దేవుని కోపం ఇంకా బలంగా, అప్పటి నుంచి సౌలును దేవుడు ఏం చేస్తాడంట? ఎడబాసాడని లేఖన భాగం సెలవిస్తా ఉంది. కారణం ఏంటంటే ఒక్క దేవుని మాట వినకపోవుట. హల్లెలూయా. ఆ రోజు సౌలు దేవుని మాట వినిటే, ఆ రోజు సౌలు దేవుని యొక్క మాటను ఆలకించి ఉంటే అతని చరిత్రే బాగుండేది. హల్లెలూయా. అతని కుమారుల యొక్క భవిష్యత్తే బాగుండేది. కానీ అతడు చేసిన ఒక్క తప్పిదము, తాను చేసిన ఒక నిర్లక్ష్యము, తాను చేసిన ఒక అవిధేయత ఏ అమాలేకులనైతే విడిచిపెట్టాడో చివరికి ఆ అదే అమాలేకుల చేతులు ఎవరు చంపబడ్డారు? సౌలు చంపబడ్డాడు. రెండవ సమూయేలు గ్రంథం మీరు మొదటి అధ్యాయం అంతా చదివితే సౌలు ఎవరి చేత చంపబడ్డాడు అంటే ఎవరి చేత? అమాలేకుల చేత. కొద్దిమంది ప్రజలను విడిచిపెట్టి అయ్యో దేవునికి దోపార్కులుగా ఉంటారని ఎవరినైతే విడిచిపెట్టాడో అదే అమాలేకుల చేత ఎవరు చంపబడ్డారు? కారణం ఏంటి? దేవుని మాటకు వినకపోవటం. ఆనాడు ఆ సౌలు దేవుని మాట వినకపోవటాన్ని బట్టి అతని జీవితంలో ఏం కలిగిందంట? ఎడబాటు. అతడు దేవుని సన్నిధిలో ఉన్నాడే కానీ దేవుడు అతను ఏం చేస్తాడట? విడిచిపెట్టాడు. ప్రార్థించట్లా, ప్రభు దగ్గరికి రావట్లా, అయ్యో దేవుని సన్నిధికి దూరం అయిపోయాడు. దేవుడు ముప్పై ఎనిమిది సంవత్సరాల తన పరిపాలనలో ఎన్నో పరిస్థితులు, ఎన్నో అపజయాలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానములు, చివరికి దేవుడు తనకి ఇవ్వవలసిన ఆశీర్వాదమును కూడా ఏం చేసుకున్నాడట? కోల్పోయాడు. కారణం ఏంటంటే తాను దేవుడు ఇచ్చినటువంటి ఆయుధం, దేవుడు తనకిచ్చిన కృపను ఏం చేసుకోలేదంట? సరిగా ఉపయోగించుకోకపోవుట తన ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో ఎంతో బాధ నొందాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఆత్మ మనం బలహీనమని తెలిసి ఎలాగో ప్రార్థించవలనో ఆత్మ మనకు తెలియజేస్తున్నప్పుడు మనము జ్ఞానము కలిగిన వారమై, తెలివి కలిగిన వారమై, భక్తి కలిగిన వారమై ప్రభు సన్నిధిలో ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. మన బలహీనత ఏంటో తెలుసు దేవునికి, మన బాధ ఏంటో దేవునికి తెలుసు, మన దుఃఖం ఏంటో దేవునికి తెలుసు, మన కన్నీరేంటో దేవునికి తెలుసు. కానీ ప్రతిదానికి జవాబు ఉంది. హల్లెలూయా. లేకపోలేదు. అయ్యో, లేని సమస్యలు ఈ లోకంలో లేవు. ఎన్నో కఠినమైన, ఎంతో భయంకరమైన పరిస్థితులకే సమాధానం ఇచ్చిన దేవుడు నీకివ్వడా నాకివ్వడా? ఇస్తాడు. కానీ మన విశ్వాస పరిణామం, మన ప్రార్థన జీవితం, మన భక్తి కలిగిన జీవితం దాన్ని కొలమానం చేస్తుంది. హల్లెలూయా. లోకములో ఇటు పక్కన ఏం పెడతారు? తూనిక రాళ్ళు పెడతారు. అటు పక్కన ఏం పెడతారు? ఆహార పెడతారా పెట్టరమ్మా? మీకు ఫ్రీగా కేజీ అంటే కేజీ ఇవ్వరు కదా. డిమార్ట్కి వెళ్ళినా మనం ఏం చేసుకోవాలి? కొలుచుకుంటారా కొలుచుకోరా? మరి కేజీ పంచదార ఇచ్చాడని చెప్పి చిన్న కవర్లో ఇంత పోసి ఇచ్చాడు అనుకో, కేజీ అనుకుంటావు నువ్వు? ఏం చేస్తావు? ఆ కేజీ కొలిచే తూనికి దగ్గరికి వెళ్ళి ఇలా పెట్టి చూస్తారా చూడరా? మళ్ళీ ఇంకోసారి డౌట్ వస్తే పెట్టమంటారా లేదా? అంటే మనం కొనే ఆహార పదార్థమే సరైన కొలమానం లేకపోతే, క్రైస్తవ భక్తి కలిగిన జీవితంలో సరైన భక్తి చేయకపోతే, సరైన ప్రార్థన చేయకపోతే మన జీవితాల్లో విలువైన కార్యాలు జరగటానికి ఏమి లేదు. ప్రార్థన చాలా బలమైన ఆయుధమని దేవుడు అంటున్నప్పుడు అవకాశం కావాలి. దేవుని అద్భుతాలు జరగాలి అంటే అయ్యో సరైనటువంటి తూనికలో సరైనటువంటి కొలత కలిగిన అయ్యో పదార్థమే లేకపోతే అయ్యో దానికి మనకు తీసుకోం కదా. ఈరోజు దేవుడు కూడా నీ ప్రార్థనకు జవాబు ఇవ్వాలి అంటే సరైన తూనికలో ఉన్నదా, నీ భక్తి సరైన తూనికలో ఉన్నదా, అయ్యో నీ విశ్వాసం అయ్యో సరైనటువంటి కొలమానములో ఉన్నదా, నీ ప్రార్థన కూడా సరైన కొలమానములో ఉన్నదా లేదని చూస్తాడో చూడ్డా? చూస్తాడు, ఆయన కొలుస్తాడు. చాలామంది ఈ కొలతలు తెలియవు. ఏదో ఆదివారం వచ్చాం, వాక్యం విన్నాం, ప్రార్థన చేసాం, ఇక వెళ్ళిపోయాం, దేవుని కార్యాలు చేస్తాడు అనుకుంటే అసంభవము. హల్లెలూయా. అవునా కదమ్మా? ఎలా సంభవించబడతాయి? మనమే మన ఇంట్లో కష్టపడింది మనకు ఆహారం దొరకదు కదా. మనమే కష్టపడింది మన పరిస్థితులు సరిచేయబడినప్పుడు సర్వ సృష్టికి ఆధారభూతుడైన దేవుడు నీకు కృప ఇచ్చి నీ ఉద్యోగం, వ్యాపారం అక్కడ నువ్వు స్వాధీనపరుచుకోవాలి అంటే, కృప చూపాలంటే నువ్వే సరైన భక్తిలో నీ కొలమానం ఉండాలి, భక్తిలో విశ్వాసములో నీ కొలమానం ఉండాలి, ప్రార్థనలో కొలమానం ఉండాలి. ఇవన్నీ సరిచేయబడితే నీ ఎదుట శత్రువు నిలబడలేడు. హల్లెలూయా. నీ ఎదుట రాజ్యములను సైతం తలవంచగలిగిన శక్తి ఆయన చేతిలో ఉన్నది. హల్లెలూయా. ఎందుకంటే ప్రార్థనకున్న అయో బలమైన శక్తి సామాన్యమైనది కాదు. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఒకసారి ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు అప్పటికి ఇంచుమించు నాలుగు రూములు మేము మారాం.
ఒక ఆయన చక్కగా ఒక ఇంట్లో పెడితే వారి దేవుడు మంచిగా ఆశీర్వదించాడు. వారి ఇంట్లో చేతబడి శక్తులు ఉంటే దేవుడు విడిపించాడు. ఇంకా చెప్పాలంటే వారిని బ్లెస్ చేశాడు. బ్లెస్ చేసిన తర్వాత వాళ్ళు మమ్మల్ని ఏం చేశారు, వెంటనే ఖాళీ చేసేయమన్నారు. ఖాళీ చేయమన్నాక ఆ ఎదురు ఇంకొక ఇంట్లోకి వెళ్ళాం. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆయన కూడా ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి, ఆటంకాలు రాకపోలేదు, కానీ కొంచెం స్థిరంగానే ఉన్నాడు. అయితే మమ్మల్ని ఏం చేస్తాడంటే అక్కడ జనాలు బాగా ఎక్కువ మంది వస్తూ ఉండేవాళ్ళు. ఈ ఈ రూమ్ అంతే ఉంటుంది ఆ హాలు, జనాలు ఇంకా ఫుల్గా నిండుగా ఉండేవాళ్ళు. ఆ సమయంలో ఆయన కన్స్ట్రక్షన్ కట్టుకున్నాడు. మొదటి ఫ్లోరు, రెండో ఫ్లోరు, పైన పెంట్ హౌస్ మంచిగా వేసుకున్నాడు. ఈ కింద రూములు కూడా బాగు చేయాలనుకుంటున్నాము, ఈ బాగు చేసిన తర్వాత మరలా వద్దుగానని చెప్తే మేము ఎక్కడైతే మొదట ప్రారంభించామో అక్కడ ఏం చేసామో అక్కడికి వెళ్ళాం. ఆ వెళ్ళిన తర్వాత మంచిగా కట్టబడింది, ఓపెనింగ్ అయిపోయింది. అడిగితే చుట్టుపక్కల వారు ఏం చేస్తా ఉన్నారు, ఆటంకపరుస్తూ ఉన్నారు అన్నారు. అదే కాకుండా అంతకుముందు అదే పక్క గల్లీలో ఒక ఇంట్లో ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ఖాళీ లీడర్ కూడా ఆ ఓనర్స్కి ఫోన్ చేసి ఇబ్బంది పెడితే అక్కడ ఖాళీ చేస్తారు. ఇట్లా నాలుగు చోట్ల నాలుగు పర్యాయాలు ఖాళీ చేస్తాం. ఈ ప్రాంతానికి వచ్చేటప్పుడు ఆ ఒకే ఒక్క పూటలో ఖాళీ చేసేయాలి. ఒకే ఒక్క పూటలో ఉదయం చెప్పారు, సాయంకాలానికి ఏం చేయాలి, ఖాళీ చేయాలి. మా అమ్మ అలాగే ఇంకొక సిస్టరు తిరిగి తిరిగి కమలం తల్లి గారు ఇంకా వీళ్ళు తిరిగి ఈ ఓనర్స్ టూలెట్ ఉంటే అడిగితే సరే తీసుకోండి అన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత శుక్రవారం అనుకుంటా, శుక్రవారము గురువారం వచ్చాం. ఇక్కడికి వచ్చినప్పుడు ప్రార్థన పెట్టుకుంటామని మమ్మల్ని అడిగారు. ఓకే అన్నారు. ఆ ఓకే అన్న తర్వాత కూడా అక్కడైతే పాటలు పాడేవాళ్ళం, చక్కగా చప్పట్లు కొట్టి ఆరాధించే వాళ్ళం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితులు డిఫరెంట్. ఈ పక్కన ఆ పక్కన అందరూ కూడా రూమ్లే ఉన్నారు. కానీ ఏంటి ఈ పరిస్థితి, ప్రార్థన పెట్టుకుంటే ఎలా ఉంటుందని మొదటి ఆదివారము వచ్చారు. ఒక ముప్పై మంది ఇరవై మంది దాకా వచ్చారు. అప్పుడు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. కానీ వెంటనే ఒక రోజులో మారిపోయాం. అప్పుడులాగా ఇంత ఫోన్ టెక్నాలజీ అందరి నెంబర్లు కూడా నేను తీసుకోలేదు, కానీ వెళ్ళిపోయారు. చాలామంది మిస్ అయిపోయాం. వచ్చినప్పుడు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా ఈ ప్రాంతానికి వచ్చాము, అయ్యా మా ప్రయాసాలన్నీ ప్రయాసపడుతున్నాం, ఇదంటూ అదంటూ అన్నీ విఫలమైపోతూ ఉంటున్నాయి. ఇక్కడ ప్రార్థన చేసుకోవటానికి ఇది అనుకూలమైనటువంటి పరిస్థితిగా ప్రభువుని అడిగినప్పుడు దేవుని మహాకృపను బట్టి దేవుడు ఇక్కడ అనుకూలపరిచాడు. ఈ పక్కనున్న ఆ రెండు కుటుంబాలు కూడా ఆ, కింద హోటల్ ఉండేది వాళ్ళకి, ఆ, వాళ్ళు జేసీఎన్ఎంకి తల్లిగారు వెళ్ళేవారు.
దేవుని మహాకృప ఇక్కడ మేము ప్రేయర్ చేసుకుంటున్నామంటే ఆమె ఎంతగానో సపోర్ట్ ఇచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే ఆమె చివరి దినాల వరకు మంచి భక్తి చేసింది. మన దగ్గరే బాప్తీసం తీసుకుంది. ఆ సహవాసము సేవకుల దగ్గర తెనాలి ప్రాంతానికి తీసుకెళ్ళి ఆ బాప్తీసం ఇచ్చాము. చివరి క్షణం వరకు ఆమె మంచి భక్తి కలిగిన తల్లిగా ఉంది. కుటుంబంలో బిడ్డలు వేరే విధంగా లోకంలో ఉన్నా కూడా ఆమె ఒక్కటే మంచి భక్తిగా. అంటే ఎందుకు చెబుతున్నానంటే ప్రార్థన ఏ స్థితినైనా మార్చగలదు అనటానికి ఇన్ని రూములు మారాం, ఇక్కడ కూడా మారితే సేవ ఎలా చేయగలుగుతామని ప్రభు ఎదుట అడిగినప్పుడు ప్రభు నాకు ఒక చక్కటి జవాబునిచ్చాడు. ఇది మొదలుకొని నేను నిన్ను ఆశీర్వదిస్తా, భయపడకు, ధైర్యముగా ఉండని దేవుడు మాట్లాడాడు. ఆ మాట చొప్పున ఇంచుమించు తొమ్మిది సంవత్సరాలు దాటేసింది ఈ ప్రాంతానికి వచ్చి. అయినను ఒక ఆటంకము ఆ చిన్న చిన్న ఆ పక్కన ఈ పక్కన వచ్చాయి కానీ ఓనర్ నుంచి అభ్యంతరం రాలేదు. హల్లెలూయా. వచ్చినా కూడా సౌండ్ కొంచెము తక్కువ చేసుకో అంటే ప్రార్థన సమస్తమును నెరవేర్చగలిగింది. హల్లెలూయా. ప్రార్థనకున్న శక్తి సామర్థ్యత ఏంటంటే మనల్ని సత్తువు కలిగిన వారిగా, ఒకవేళ పడిపోయే పరిస్థితుల్లో ఉన్న, ఒకవేళ సమస్తము కోల్పోయే పరిస్థితి చివరి వరకు వెళ్ళిన ధైర్యముగా ఉండగలుగుతాం ఈ ప్రార్థన ద్వారా. హల్లెలూయా. అంటే ఈ ప్రార్థన మనల్ని సత్తువు కలిగిన వ్యక్తిగా నిలబడగలుగుతుంది. హల్లెలూయా. అందుకే అంటున్నాడు కదా, చెప్పసఖ్యము గాని మూలుగులతో ఎలాగూ ప్రార్థించాలో కూడా ఈ పరిశుద్ధాత్మ మనకి ఏం చేస్తుందంట, నేర్పిస్తుంది. కాబట్టి ఈ ప్రార్థన అనే ఆయుధమును చేత పట్టుకుని మన కుటుంబాలను మనం ఏం చేసుకోవాలంట, ఏం చేయాలి చెప్పండి? కట్టుకోవాలా వద్దా? యూదా గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై వచనంలో ఒక మాట మనం చదువుకుందాం. ఒకటే అధ్యాయం ఉంటుంది. యూదా పత్రిక, యూదా వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనంలో, ప్రియులారా, మీరు విశ్వసించుచు అరిశుద్ధ అతి పరిశుద్ధమైన దానిని మిమ్మను మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండుడి. హల్లెలూయా. చూడండి, ఆ అతి పరిశుద్ధమైన దానిలో మనం ఏం చేయబడాలి? కట్టబడాలి. దేవుని బలలోనికి వెళ్ళేటప్పుడు మన ప్రాణాత్మ దేహములను ఏం చేసుకోవాలంట? అతి పరిశుద్ధమైనటువంటి దాని చేత, అనగా మన శరీరములో మలినపరిచేవి లోకంలో ఎన్నో వస్తాయి. మన మాటల ద్వారా మనల్ని పరచబడతామా లేదమ్మా? ఒక్కొక్కసారి అనుకోకుండా వ్యర్థమైన మాటలు మన నోట వస్తాయి రావా? అప్పుడు వాటిని ఏం చేయాలి? మన చేతికి మట్టి అంటితే అలాగే తీసుకెళ్ళి అన్నంలో పెట్టుకుని తింటారా?
ఏమ్మా తింటారేంటి? ఏం చేస్తారు? చేయగడుక్కుంటాం సబ్బేసి మరలా. ఎందుకు? మన చేతులు శుభ్రంగా ఉంటే మనం చక్కగా తిన్నా ఏమవదు, బలహీనతలు రావు. అదే చేతులకు మట్టితో తిన్నాం అనుకోండి, తిన్న తర్వాతే దాని ఎఫెక్ట్ ఏమవుతుంది? పరిశుద్ధుడైన దేవుని బలలో చేవేటుకు సిద్ధపరచబడే ప్రతి క్రైస్తవుడు కూడా ప్రభు యొక్క బలలో చేవేసేటప్పుడు ఎలా ఉండాలంట? అపవిత్రమైనది ఏది మన శరీరాల్లో, ఆలోచనలో, తలంపుల్లో ఉండకూడదు. మన మాటల్లో ఒకవేళ దొరిని అనుకో, ఆ దొరికిన వాటి విషయం ఏం చేయాలి? పశ్చాత్తాపడాలి. ఇంకా చెప్పాలి అంటే అపవిత్రమైన వాటిని చూచినా, అపవిత్రమైన వాటిని మాట్లాడినా, అపవిత్రమైన కార్యాలు చేసినా ఎప్పటికప్పుడు మన శరీరానికి, చేతులకి అయ్యో పట్టిన మురికిని ఎలా కడుక్కుంటామో, అయ్యో అలాగే ఆ అపవిత్రమైనటువంటి పెదవులను, అపవిత్రమైన ఆలోచనలను ప్రార్థన ద్వారా ఏం చేసుకోవాలంట? కడగబడాలి. ఈ ప్రార్థన ఏం చేస్తుందంటే మనలో ఉన్న అపవిత్రతను బయటకు తెలియజేస్తుంది. ఒకవేళ ప్రార్థన చేయకపోతే మన వాకిట ఏం నిలుస్తుంది? పాపము. వాక్యం అంటుంది కదా, ప్రార్థన చేసేవాడు ఏం చేయడు? పాపము. పాపం చేసేవాడు ఏం చేయడు? ఎందుకు చేస్తాడు? ప్రార్థన చేస్తే ప్రభు ఏం చేస్తాడు? నువ్వు చేసే తప్పునే ఎత్తి చూపిస్తాడు. అట్లాంటప్పుడు వీళ్ళకి ఏం అవసరం లేదు? ప్రార్థన అవసరం లేదు. అదే ప్రార్థన చేసేవాడు మాత్రం పాపపు ఆలోచనలు వచ్చినా, తలంపులు వచ్చినా వాటన్నిటినీ కూడా నిగ్రహించుకుని వాటన్నిటి నుంచి దూరంగా యోసేపు వలె పారిపోతాడు. హల్లెలూయా. అంటే ఆ ప్రార్థన వలన పరిశుద్ధపరచబడతాం, ఆ ప్రార్థన వలన అవసరతలు తెచ్చబడతాయి, ఆ ప్రార్థన వలన ప్రభువుకు మనం ఇంకా సమీపస్తులవుతాం. హల్లెలూయా. అదే కాకుండా ఇక్కడ చెబుతూనే అంటున్నాడు కదా, ప్రభు అయిన యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు ఆయన ప్రేమలో మనం ఎల్లకాలం ఏమై ఉండాలంట? నిలిచి ఉండాలి. హల్లెలూయా. దేవుని ప్రేమలో ఏమి లేదు. మార్పు ఉందా అమ్మా? మార్పు ఉందా దేవుని ప్రేమలో? నిన్న నేడు ఏకరీతిగా ఉన్న ఏకైక ప్రేమ ఏదైనా ఉందంటే దేవుని ప్రేమ. మనుషుల ప్రేమ ఎలాంటిదంటే కల్పితమైన ప్రేమ. అవసరాన్ని బట్టి, పరిస్థితిని బట్టి, స్థితిగతిని బట్టి మారిపోతుంది. అవసరం తీరితే ఒకలాగా, అవసరం ఉంటే ఒకలాగా. ఇంకొక చెప్పాలంటే భార్యాభర్తల ప్రేమ కూడా అవసరాన్ని బట్టే ఏమవుతుంది? మార్చబడుతుంది. తల్లిదండ్రులు అలాగే బిడ్డల ప్రేమ కూడా ఏమవుతుంది? అవసరాలను బట్టే మార్చబడుతుంది. కానీ ఈ లోకంలో నిజమైన ప్రేమను కనుగొందామంటే కనుగొనలేకపోతున్నారు. ఎందుకంటే ఈరోజు ఎక్కడ ఏ మీడియాలో చూసినా భార్య భర్తను ఏం చెప్తున్నారు? చంపేస్తున్నారు. ఆస్తి కొరకు తల్లిదండ్రులు బిడ్డలు ఏం చేస్తున్నారు?
చంపేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే అన్నదమ్ముల మధ్య వైర్యం, అక్క చెల్లెళ్ళ మధ్య వైర్యం, కుటుంబాల మధ్య వైర్యం, ఇవన్నీ ప్రేమ ఉన్నట్లా? ఇవి నిజమైన ప్రేమ కాదు కదా. ఇప్పటికీ అప్పటికీ ఆయన ప్రారంభములో ఈ లోకమునకు కన్య మరియ గర్భములో నుంచి వచ్చి పెద్దగా ఆయన మార్చబడి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నతమైన దేవుని పరిచర్య చేసి ముగించుకుని వెళ్ళిన అప్పటి ప్రేమ ఇప్పటికీ కూడా నిలిచి ఉన్నది. అది ఎవరి ప్రేమ? యేసయ్య ప్రేమ. ఆయన ప్రేమలో మనం ఏమై ఉండాలంట? నిలిచి ఉండాలి. దేవుని ప్రేమలో నిలిచి ఉంటే మార్పు ఉండదు. హల్లెలూయా. మనలో మారినా ఆ ప్రేమలో మార్పు ఉండదు. ఆ ప్రేమ మారకుండా ఉంటే మన బ్రతుకులు అన్నీ మార్చబడతాయి, కుటుంబాలు మార్చబడతాయి, బిడ్డలు మార్చబడతారు. అద్భుతములు దేవుడు మీ కొరకు చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచండి. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ముగించు.